హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇదైతే ప్రసాదం పులిహోర అండి, చాలా బాగుంటుంది అనమాట. ఆవపొడి వేసి చేస్తాము. ఎలా చేయాలో చూసేసుకుందాం. ఫస్ట్ ఇలా అయితే అన్నాన్ని ఉడికించుకొని దాంట్లో కొంచెం పసుపు ఇంకా కొంచెం ఆయిల్, అంటే మనకి అన్నము అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ ఇంకా పసుపు వేస్తాము. కొంచెం మనకి తర్వాత ఉప్పు కలుస్తుందో లేదో అని డౌట్ ఉన్న వాళ్ళైతే ఇప్పుడు ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే తర్వాత కలుపుకునేటప్పుడే వేసుకోండి. సాల్ట్ కూడా కొంచెం చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసేయొద్దు. సో అలాగ వేడి మీద ఉన్నప్పుడే వార్చేసిన తర్వాత అన్నాన్ని తీసుకొచ్చి ఒక పెద్ద, అంటే కొంతమంది పెద్ద పళ్ళెంలో కలుపుతారు, నేనైతే చిన్న బాండీలో కలుపుతున్నాను. అలాగ అన్నాన్ని తీసుకొచ్చి అందులో వేసేసి పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కొంచెం సాల్ట్, నేనైతే అందులో కొంచెమే మీకు జస్ట్ చూపించడానికి మాత్రమే అందులో వేసాను అన్నం వండేటప్పుడు. ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఆ వేడితోనే కప్పెట్టేయాలన్నమాట. అంటే క కరివేపాకుని పచ్చిమిర్చిని కొంచెం వేడి అన్నంలోనే కప్పెట్టేయాలి. ఇప్పుడు నేను చూపించాను కదండి, మిక్సీ జార్లో ఆవాలు ఇంకా ఎండుమిర్చి అల్లము, ఆవ ఆవాలు కొంచెం చేదు వస్తాయి కదా, అది కొంచెం బాగా అది కొంచెం కప్పేయడానికి సాల్ట్ వేసి బాగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆవాలు ఇంకా కొంచెం మెంతులు, మెంతులు నాలా మార్చికండి, కొంచెం చిన్న గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసి దాంట్లో మనం ఏదైతే చింతపండు నానబెట్టి పెట్టుకున్నామో ఆ చింతపండు రసాన్ని అయితే ఈ మెంతులు ఫ్రై ఈ పోపులో వేసేయాలి. ఈ పోపు అంటే ఈ చింతపండు మగ్గు బాగా దగ్గర పడిన తర్వాత మనం ఇందాక ఏదైతే చేసుకొని ఆవ ఆవ పేస్ట్ని చేసుకొని పెట్టుకున్నామో ఆవ పేస్ట్ కూడా చింతపండు మగ్గు దగ్గరికి అయిన తర్వాత ఆవ పేస్ట్ని కూడా వేసేయాలి. ఇది దగ్గర పడేటప్పుడే మనం కొంచెం ఇంగు కూడా వేసుకోండి. కొంచెం ఇంగు కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట పులిహోరకి. ఇలా ఇంగు కూడా వేసిన తర్వాత బాగా ఆయిల్ వచ్చి బాగా దగ్గర పడిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇంకొక బాండీ పెట్టుకొని ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు పోపు పోపు పెట్టుకుంటాం అనమాట. కొంచెం ఎక్కువగా ఆయిల్ వేసుకోండి ఈ పోపు కోసం. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఆవాలు ఇంకా జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవి బాగా చిటపట్లాడుతూ వేగిన తర్వాత ఒక గుప్పెడు పల్లి అయితే తీసుకొని అది కూడా వేసేసి బాగా ఫ్రై చేయండి. అంటే పల్లీకి తొక్క ఊడేంత వరకు అన్ అంటే అది కొంచెం చిట్లుతుంది కదా, అలా ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఎండుమిర్చి ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసి ఎండుమిర్చి కొంచెం బ్లాక్ అయ్యే స్టేజ్ వచ్చినప్పుడు దించేసుకోవాలండి ఆ పోపును కూడా. ఇప్పుడు మనం ఇందాక చేసుకున్న చింతపండు మగ్గుని, అంటే ఆవపిండి అవి వేసిన చింతపండు మగ్గుని ఇంకా ఈ పోపును కూడా వేసి బాగా ఈ అన్నం ఫస్ట్ పచ్చిమిర్చి కలిపిన అన్నం ఉంది కదండి, ఆ రెండు ఆ మూడింటిని బాగా కలిపేయాలి. పోపుని ఇంకా చింతపండు మగ్గుని పసుపు కలిపిన అన్నాన్ని ఇవన్నీ బాగా కలిపేయాలి. ఇవన్నీ బాగా కలిపితేనే మనకి రుచి అండి. అప్పుడు సాల్ట్ కూడా ఎలా ఉందో అంటే సరిపోయిందా లేదా అనేది చూసుకోండి. మోస్ట్లీ సరిపోతుంది, ఎందుకంటే మనము అన్నం ఉడికేటప్పుడు వేసాము, చింతపండు మగ్గులోని వేసాము, ఇంకొకటి ఏంటంటే అన్నంలో ఇందాక పచ్చిమిర్చి వేసినప్పుడు కూడా వేసాము. సో కొంచెం కొంచెమే వేసుకోండి, ఎక్కువైపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. చూసారు కదా, పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా ఆవపిండి పులిహోర ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రసాదం పులిహోర అని కూడా అంటారు. పులిహోర ఎప్పుడైనా పొద్దున్న చేస్తే సాయంత్రానికి చాలా బాగుంటుందండి. Bye bye.